Hello everyone, welcome to AnuThoPrayanam. నేను మీ అనుని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియో introduction video అండి. ఈ ఛానల్లో నా రోజు లైఫ్లో ఉన్న సింపుల్ హ్యాపీ పీస్ఫుల్ మూమెంట్స్ని మీకు అందరితో షేర్ చేసుకుంటాను. మన ఛానల్లో cooking, travel, nature, daily life ఇవన్నీ ఒక చిన్న ప్రయాణం లాగా మీకు చూపించాలని అనుకుంటున్నాను. ఈ ఛానల్ ఒక మెయిన్ మోటివ్ ఏమిటంటే, బిజీ లైఫ్లో కూడా మనం ఎంజాయ్ చేయగలిగే స్మాల్ హ్యాపీ మూమెంట్స్ చాలా ఉంటాయి. అలాంటి హ్యాపీ మూమెంట్స్ని క్యాప్చర్ చేద్దాం. మన కిచెన్లో అయినా, రోడ్డు మీద నడుస్తూ ఉన్నప్పుడైనా, మాల్లో షాపింగ్ చేస్తూ అయినా, అలా లైఫ్లో చిన్న చిన్న మూమెంట్స్లో కూడా చాలా బ్యూటీ ఉండిద్దండి. అలాంటి మూమెంట్స్ని సింపుల్గా, న్యాచురల్గా, రియల్గా మీ అందరితో షేర్ చేయడానికి ఈ ఛానల్. కుకింగ్ అంటే చాలా ఇష్టం అండి. మన కుకింగ్ వీడియోస్లో కూడా మీకు simple home-style dishes, అలాగే ఈజీ ఇంగ్రీడియంట్స్తో బిజీ డేస్లో కూడా క్విక్గా చేసుకునేవి మీతో షేర్ చేస్తాను. మన ఈ ఛానల్లో morning breakfast ideas, easy lunch box ideas for kids and budget friendly cooking. నేను కెనడాలో ఉంటానండి. ఇక్కడ నేచర్ సూపర్గా ఉంటుంది. సో ఈ ఛానల్లో మీ అందరికి కూడా చూపించాలని అనుకుంటున్నాను. అలాగే nature walks, sunrises, sunsets, అలా చిన్న చిన్న ట్రిప్స్ కూడా ఉంటాయండి. హిడెన్ ప్లేసెస్ కూడా ఉంటాయి. అవన్నీ కూడా మనందరం కలిసి చూద్దాం. నేచర్లో వాక్ చేయటం అన్నా, నేచర్ వైబ్ బ్యూటీని చూడటం అన్నా నాకు చాలా ఇష్టం అండి. Sometimes nature itself is the best therapy. అది 100% నిజమండి. ఎప్పుడైనా మనకి లోగా ఉన్నప్పుడు నేచర్లో అలా వాక్ చేస్తే కొంచెం రిలాక్స్గా ఉంటుంది. ఎప్పుడైనా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో నాతో కూడా షేర్ చేసుకోండి. ఈ ఛానల్లో మనకి relaxing nature shots, rain vibes, snow vibes అన్నీ ఉంటాయండి. కొన్నిసార్లు మనం కొన్న చిన్న చిన్న ఐటమ్స్ లైఫ్ని చాలా ఈజీ చేస్తాయండి. కుకింగ్ కానీ, అలా ఏదైనా యూస్ఫుల్ గ్యాజెట్స్ కానీ అలాంటివి మనం తీసుకున్నప్పుడు మన లైఫ్లో, మన డైలీ యూస్లో చాలా యూజ్ అవుతాయి. అలాంటి షాపింగ్ చేసినప్పుడు నేను తీసుకున్న ఐటమ్స్ని కూడా మీతో షేర్ చేస్తాను. సో మన ఛానల్ అనుతో ప్రయాణంలో మిక్స్ ఆఫ్ ఆల్ షార్ట్స్ అన్నీ, కుకింగ్, నేచర్, ట్రావెల్, అలాగే డైలీ లైఫ్లో జరిగేవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. నా ప్రయాణంలో మీ అందరినీ కలవటం చాలా సంతోషంగా ఉంది. I hope నా వీడియోస్ మీ అందరికీ నచ్చుతాయని కోరుకుంటున్నాను. Let's enjoy this beautiful prayanam together. Thank you all and welcome to AnuThoPrayanam.
Thank you for watching my mom's channel, AnuThoPrayanam. Please subscribe and press the bell icon for more updates. See you soon!